అందరికీ ప్రైజ్ లాడండి. అనుదినము దేవుని వాగ్దానం. ప్రియులారా, ఈ ఉదయకాలం మన కోసం ఏర్పరిచిన దేవుని వాగ్దానం, యుక్త మార్గము తప్పక నడుచుకున్న వారికి ఆయన కేడెంగా ఉన్నాడు. సామెతల గ్రంథము రెండు ఏడు. యుక్త మార్గము తప్పక నడుచుకున్న వారికి ఆయన కేడెంగా ఉన్నాడు. దేవుడు కేడముగా నీ జీవితంలో ఉండాలంటే, కోటగా నువ్వు ఉండాలంటే, మంచి మార్గం మనం నడిచినప్పుడు దేవుడు నీకు అండగాను, కేడముగాను, బండగాను, రాత్రిలో అగ్ని స్తంభముగాను, పగలు మేఘం స్తంభంగాను ఆయన ఉంటూ నిన్ను నడిపించి ఒక ఉన్నతమైన కార్యాలు చేసే దేవుడు మన దేవుడు. కనుక ఈ వాగ్దానాన్ని మనం నమ్ముదాం ప్రియులారా. ఈ వాగ్దానం ప్రకారం మనం జీవిద్దాం. యేసయ్య రాకడ కోసం మనం సిద్ధపడతాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మహాగణుడైన తండ్రి, పరిశుద్ధుడా, నీకు ఉదయకాలం శ్రేష్టమైన కృపను మాకు ఇచ్చినందుకు స్తోత్రం. ఇదిగో నాయన, నీ కృప కలిగిన బాహుతో నింపి సమస్త అక్కర్లు మీరు తీర్చి నీ రెక్కల చాటు నడిపించి నీ మహిమతో నింపమని ఈ వాగ్దానం బిడ్డల జీవితంలో మా జీవితంలో నెరవేర్చమని యేసునామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.